S Nani NEWS స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం.
అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ కొన్ని చోట్ల నలభై ఐదు రూపాయలు, కొన్ని చోట్ల యాభై రూపాయల వరకు టాప్ రేట్ పలికాయి, forty five and also fifty rupees. సన్న చిక్కుడు యాభై నుంచి యాభై ఐదు రూపాయల మధ్యలో టాప్ రేట్ పలికాయి, between fifty and fifty five rupees. Pencil beans అరవై రెండు రూపాయలు, sixty two rupees. White beans ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. మిర్చి అరవై ఐదు రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు టాప్ రేట్ పలికాయి, between sixty five and eighty rupees. కాకరకాయలు ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్. పన్నీర్ కాకరకాయలు సెకండ్ క్వాలిటీ ఇరవై ఒక్క రూపాయి, ట్వంటీ వన్ రూపీ. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు, త్రీ హండ్రెడ్ రూపీస్. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ తొంభై రూపాయలు, eighteen K G bag ninety rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట అరవై రూపాయలు, one sixty rupees. Sweet corn A grade K G పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్.